ఏదో ఒకటి చేస్తావా చేయవా, ఏం చేయాలి ఇంకా? ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంట్లో పని, వంట పని, సామాను కడగడం, బట్టలు ఉతకడం, ఇల్లు తుడుచుకోవడం, ఇది కనిపించని పని. చాలామంది ఇదే ముందులు అనుకుంటారు, చేసే వాళ్ళకి తెలిసిద్ది. అదే అంటారు చూడు, పడే వాళ్ళకే బాధలు తెలుస్తాయి, చూసే వాళ్ళకి కాదు. పైపెచ్చు ఏ ఒక ఆలోచనలు, కుటుంబ భారం వలన, ఇవి కాక ఒత్తిడి, hormonal imbalance, PCOD, thyroid, sugar, ఏ ఒకటి వ్యాధులు. బయట ఇబ్బందులు ఎన్నైనా తట్టుకోవచ్చు, కానీ శరీరంలో వచ్చే ఇబ్బందులు తట్టుకోవడం చాలా కష్టం. ఇది నేనేమంటా అంటే పడే వాళ్ళకి తెలిసిద్ది బాధలు, చూసే వాళ్ళకి అర్థం కావు. సరే, ఏదేమైనా తిని కూర్చుంటావు, నీకేమంటారు, ఒళ్ళు పెంచుకుంటూ అంటారు. ఒళ్ళు పెంచుకునేది ఎక్కడండి? రోగాల వలన, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వలన ఒళ్ళు లావు ఎక్కిపోతుంటే అందరికీ ఏమాలనిపిస్తుంది. ఎప్పుడు గుండె వస్తానో అనే ఒక టెన్షను, భయం, నా పిల్లలు ఏమైపోతారో అనే ఆలోచన ఎన్నో. ఇవేం పెద్ద విషయం కాదు వినేవాళ్ళకి. ఇలా నేననే కాదు, ఎంతమంది ఆడవారు ఉన్నారు. ఏదేమైనా పక్కన వాళ్ళతో మాత్రం వంతు పెట్టకూడదు. అది ఎంత బాధ కలిగించిందంటే, ఎవరికి ఉండే శక్తి వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే ఓపిక వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు వాళ్ళు చేస్తుండ్రని మనల్ని చేయమంటే ఎక్కడ, ఎవరు శక్తికి తగ్గ పనులు వాళ్ళు చేస్తారు. ఇవన్నీ చెబితేనే అర్థం చేసుకుంటారంటే దండగా, వేస్ట్. అందుకే ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఒకరికి చెప్పకూడదు. చెప్పి మనం భారం తీర్చుకోవాలనుకుంటాం, కానీ అర్థం చేసుకోకపోగా పైపెచ్చు మన మీదే నిందలు, తక్కువగా చూడడం, అలుసైపోవడం, అంతే.